కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
నీకు పింఛన్ వస్తుందమ్మా? ఎంత వస్తుంది?
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు
అంతకుముందు ఎంత వచ్చేది? 3000 కదా. స్టార్ట్ చేయి. నీకు పింఛన్ వస్తుందమ్మా?
వస్తుంది.
ఎంత వస్తుంది?
4000.
అంతకుముందు ఎంత వచ్చేది?
అంతకుముందు 15.
3000 కదా.
3.
అది చంద్రబాబు నాయుడు వచ్చినాక కూటమి ప్రభుత్వం 4000 ఇస్తున్నాడు, అవునా?
4.
అది గ్యాస్ సిలిండర్ కూడా సంవత్సరం 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తున్నాం.
ఇస్తాను. 2 వచ్చినాయి, 2 గ్యాసులు వచ్చి
రెండు వచ్చినాయి, ఇంకా ఒకటి కూడా నీకు ఇస్తాడు. పిల్లలు చదువుకునే పిల్లలు ఉన్నారు ఇంట్లో, మనవాళ్ళు కానీ మనం లేరు.
లేరు. హైదరాబాదు.
చదువుకున్న పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 ఇస్తాడమ్మా. 15,000 మొన్న బ్యాంకులో పడ్డాయి. రాష్ట్రంలో మొత్తం కూడా నిన్న 10,000 కోట్ల రూపాయలు పిల్లల చదువులకే తల్లుల ఖాతాలో వేయడం జరిగింది. మరి గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక్కడికే ఇచ్చేవాళ్ళు, అది కూడా అందరికీ ఇలా కొంతమందికి ఇచ్చుకుంటూ పోయేవాళ్ళు. ఇలా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రజలకు సేవ చేయాలా, ఎలక్షన్ ముందు ఇచ్చిన వాగ్దానాలు మొత్తం అమలు చేయాలని చెప్పి ఎలక్షన్ ముందు మీకు చెప్పాం కదా సూపర్ 6 పథకాలని. పెన్షన్ 4,000 ఇస్తే 4,000 ఇస్తున్నాం, గ్యాస్ సిలిండర్ 3 ఇస్తే 3 ఇస్తున్నాం. ఏంటి పేద ప్రజలకు అన్నం పెడతానికి 5 రూపాయలకి అన్న క్యాంటీన్లు కూడా పెట్టాం. త్వరలోనే మళ్ళా అన్న క్యాంటీన్లు ఇక్కడ మండలంలో దుర్గిలో కూడా పెడతాం. రేపు ఆగస్టు 15వ తారీఖు నుంచి మీకు ఉచితంగా బస్సులో ఫ్రీ, జిల్లా మన నర్సంపేట జిల్లా వరకు ఎక్కడికైనా ఫ్రీగా పోవచ్చు. ఈ రకంగా ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు మొత్తం అమలు చేసుకుంటూ ముందుకు పోతున్నాం మీ అందరి సహాయ సహకారాలతోటి. రాబోయే రోజులు కూడా మీరు ప్రభుత్వానికి అండగా ఉండాలా. ఇంకా ఏంటి ఇంకా సమస్య అని చెప్తావా? మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మరి రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. మరి ఈ సంవత్సర కాలంలోనే ఇచ్చిన వాగ్దానాలు మొత్తం అమలు చేసామా లేదా, ప్రజల అభిప్రాయం ఏంటి తెలుసుకొని రమ్మని చంద్రబాబు నాయుడు గారు మీ దగ్గర పంపించాడు. పరిపాలన బాగుంది కదా?
బాగా.
సరే, ఓకే.
ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర.
పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
పింఛను వస్తుందమ్మా? ఎంత వస్తుంది? అంతకుముందు ఎంత వచ్చేది?